నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను మల్లి చెట్టు గురించి వీడియో చేశాను కదండి, అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. అయితే రాజమహేంద్రవరం వెళ్తూ అడావుల్లో నాకు రేపటికి వీడియో ఏముంది అన్న అడావుల్లో చేశానండి వీడియో. మల్లి చెట్టు గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి. మరో వీడియోలో నేను మల్లి చెట్టు వివరాలు కొంచెం పువ్వులు పూయటానికి మనం ఇచ్చే లిక్విడ్లు ఏంటో నేను ఒక వీడియో చేస్తానండి. రాజమహేంద్రవరం కావ్య వాళ్ళు వచ్చారని వెళ్ళానండి. నేను వరలక్ష్మి గారి ఇంటికి వెళ్ళానండి. నా తోట ఏముందండి, పోయిన డబ్బాలు, తర్వాత కటింగ్లతో చేసిన చిన్న చిన్న మొక్కలు. వరలక్ష్మి గారి తోట అయితే చాలా బాగుందండి. నాకు వీడియో తీసుకునేటానికి ఆలోచించానండి, అనుమతి అడగటానికి. అయినా ఒకవేళ వారు ఇచ్చిన మా నేను వెళ్ళే సమయానికి వీడియో కూడా రాలేదండి. నేను మీ అందరికీ ఆ తోటని చూపించాలని ఆరాటం అయితే అనిపించింది, కానీ వారికి ఇష్టమో కాదో అన్న ఆలోచనతో నేనైతే చేయటానికి ఆలోచించానండి. వరలక్ష్మి గారు చాలామంది అంటుంటారు మేము గొప్ప యూట్యూబ్లో ఉన్నాము అనుకుంటారండి. అదేం కాదండి, నిజంగా మీలాంటి అభిమానులు సంపాదించుకున్న నేను చాలా అదృష్టవంతురాలనండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది మిమ్మల్ని కలిశాక. ఎంతో విలువైన ఒక కుటీరంలో కొన్ని కోట్ల విలువైన ఇంట్లో నా ఛానల్ ఆ టీవీలో వస్తుంటే మీరు చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలండి, ఈ మాత్రం అభిమానం నాకు దక్కినందుకు నేను చాలా అదృష్టవంతురాలిని. ఎక్కడికి వెళ్ళినా అండి రమ్మంటుంటే వెళ్తున్నానండి. నాకు కొంచెం బరువు పెట్టేస్తున్నారండి. నేను వెళ్ళాను, ఓకే, మా అమ్మాయి వెళ్ళింది, ఇద్దరికీ కూడా వరల వరలక్ష్మి గారు చీరలు అయితే పెట్టారండి. నాకు అది ఓ పక్క ఆనందం అనిపించిందండి, మరో పక్క ఎంత బరువు నేను మొయ్యగలనా అనిపించిందండి. మీ అభిమానం నాకు చాలా చాలా బూస్ట్ అయితే అవుతుంది. మీరందరూ దొరికినందుకు నేను అదృష్టవంతురాలనండి. అంతేకాని నా వల్లనే అనుకోకండి, ఎప్పుడు కూడా మీ అభిమానం దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ నిజం అండి, ఎంత ఆనందం నాకు. నేను చేసే, నేను ఎవరిని ఒక మధ్య తరగతి ఒక వెళ్ళాలని నేను చేసేది పొదుపుగా ఉన్నంతలోనే ఆ పొదుపుగా నేను చేసే విధానం మీకు చెప్తున్నానండి. ఎందుకంటే ఉన్నవారు డబ్బేసన్నా కొనుక్కొని పెంచుకోగలరు, లేని వారికి ఇది కొంచెం ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. నా వీడియో నేను చూసుకుందామన్న ఉద్దేశంతో. కానీ ఇవాళ మీ అందరికీ నచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వరలక్ష్మి గారు ఎట్టిన చీర ఒకసారి కట్టుకొని మీ అందరికీ చూపిస్తాను. అలానే మన తోటలో కొన్ని కనకాంబరాలు ఉన్నాయండి. రేపు చిన్న ప్రయాణం ఉంది, అమ్మాయికి కోసుకుని వెళ్తాను. మరి మన కామెంట్లో ఒక మాట అన్నారండి, ప్రతి పువ్వు దేవుడికి వెళ్ళాలి, లేదంటే ఎవరో ఒకరు తలలోకి వెళ్ళాలి అని. నేను తలలో పెట్టుకోవటం తక్కువ అండి. వయసు మరి మేము పెద్దోళ్ళం అయిపోయాం కదండి, పిల్లలైతే పెట్టుకుంటారు అస్తమాను. ఈ పువ్వులండి ఎక్కువ మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను కొయ్యనండి. తర్వాత దేవుడికి ఎప్పుడు కూడానండి మా దేవుడి గదిలో మంచి సువాసన వచ్చే అగరత్తులు అయితే ఎలాగైతే వెలిగించుకుంటామో అలానే దేవుడికి ఎప్పుడు కూడానండి మంచి వాసన వచ్చే పువ్వులు అలంకరించుకోవటం వలనండి ఇల్లంతా కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉండాలి అంటే మంచి సువాసన వచ్చేది మన ఇంట్లో. అది దేవుడి గదిలోనే కాదండి, హాలు, బెడ్రూమ్ ఎక్కడైనా సరే సువాసన వచ్చే పువ్వుల్ని పెట్టుకోండి. అలానే కనకాంబరాలు కూడానండి ఎప్పటికప్పుడు పిల్లలకి కోసి పెడుతూ ఉంటాను. వీడియో కోసం అండి ఎక్కువ పువ్వుల్ని కనిపించేటట్టు చూసుకుంటానండి. చూడటానికి అందంగా ఉండాలి కదా, ఈ పువ్వులను చూసి ఎంతోమంది మురిసిపోతూ ఉంటారు. అందుకోసము కొంత కొన్ని పువ్వులను అయితే కొయ్యకుండా అలా ఉంచుతానండి. చాలా పువ్వులు అయితే వచ్చాయి. మీకు వీటికి లిక్విడ్లు కూడా ఏమిస్తే బాగుంటుందో ఇంకా కొన్ని కేర్ అయితే నేను చెప్పలేదండి. రేపటికి వీడియో లేదన్న ఉద్దేశంతో ఏవో వీడియో గబగబా తీసుకున్న వేళ కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే సమయంలో వీడియో అయితే చేశానండి. మల్లెపూల చెట్టు వీడియో వివరిస్తానండి. మీతో మాట్లాడుతున్నానండి. అబ్బా ఏమి వాసన అండి, గుమగుమలు ఆడిపోతుంది. వరలక్ష్మి గారు మీకు thank you చెప్పడానికి కూడా నాకు చాలా చిన్న పదం అండి. నేను మీలాంటి వారిని కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా సంతోషం అండి. మీ అలాంటి అభిమానం పొందినందుకు నేను ధన్యురాలిని. ఇక పువ్వులు కోసుకుంటూ మరికొన్ని విషయాలు చెప్పుకుందామండి. అలానే వేసవి కాలంలో మీ తోట ఎంత హ్యాపీగా ఎలా ఉంది అంటున్నారండి. నేను ఇలా చూశారు కదా, మూడు వరుసలు నేను చదువుకున్నానండి. తర్వాత పత్తి కుండీలోని ఇంకొక మరొక కుండీ పెట్టడం వలన కూడా మనకి వేసవిలో మట్టి తడారిపోకుండా ఉపయోగపడుతుందండి. అలానే ప్రతి మొక్కకి ఇలా చేయటం వలనండి ఈ తేమ కాస్తంత ఉండి మొక్కలు కింద మనకు వచ్చిన వానపాములండి కింద సేద తీర్చుకుంటాయండి. ఇలా కూడా ఉపయోగపడుతుంది, అటు వానపాములకు ఉపయోగపడుతుంది. ప్రతి మొక్కకి కూడా కింద మనకి తేమ అయితే ఉంటుందండి. చూసారా, ఏ మొక్క అయినా సరేనండి, ఇలా నేను కుండీలో ఎంత చోటు ఉంటే అంత చోటులోని కుండీలు అయితే అమర్చేస్తానండి. ఇదిగోనండి ఇంత బాగా వచ్చింది కదా, ఆల్రెడీ ఇలా ఇరిచేసుకుని కోత అయితే రెండు మొక్కలు తినేసింది. ఇలా దగ్గర దగ్గరికి పెట్టుకోవటం వలనండి మన మొక్కలు కొంచెం సేవ్ అవుతాయండి. తర్వాత నేను రాగానే పది గంటల టైం అయిందండి, చాలా ఎండ అయితే వచ్చేసింది. పది గంటలకు నేను రాగానే డాబా మీదకి అయితే వచ్చేసానండి. వచ్చేటప్పటికి కొన్ని మొక్కలు కొంచెం ఓడినట్టు అనిపించాయి. ఆ సమయాన్ని ఓడిపోయిన మొక్కకే నీళ్లు పోయకూడదు అంటారండి. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. నేను చేసే విధానం అయితే అలా ఓడిపోయిన మొక్కని పైనుంచి కిందకి తలస్నానం చేయించేస్తానండి. అది అరగంటలో తేరుకుంటుంది. లేదు అంటే ఈ టైం దాకా ఉండాలి అంటే ఆ చెట్టు చాలా వరకే షాక్లోకి అయితే వెళ్ళిపోతుందండి. మనకి ఎస్ఎం సాల్ట్ అలాంటివి ఏమి మన దగ్గర ఉండవు కదండి. వెయ్యాలండి, తేవాలి. నేను కూడా పెద్ద తోట అయ్యింది ఇవ్వాలి, కానీ ఏంటో మరి ఇస్తే మంచిదండి. అలాంటి మొక్కకు నేను అలా తలస్నానం చేయించేయటం వలన మా మొక్కలైతే చాలా హ్యాపీగా ఉంటాయండి. చాలామంది అలా వేస్తే చనిపోతాయి అంటున్నారు, అలా ఎప్పుడు చనిపోలేదండి. మొక్కలు ఎప్పుడు హ్యాపీగానే ఉంటాయి. చూశారు కదా మల్లి చెట్టు చూసారా, మంచి ఎండలో ఉంది, అయినా సరే ఎంత హ్యాపీగా ఉందో. నీళ్ళు కూడా లేవండి దీనికి, పొడిగానే ఉంది మీకు. కానీ అండి ఇది మాత్రం బాగా ఉపయోగపడుతుందండి. నేను వెళ్ళినప్పుడు వే పెట్టాను ఈ డబ్బా, చాలా బాగా మంచి ఉపయోగాలు ఉన్నాయి. చిన్న వేడిగా ఉన్నాయి నీళ్ళండి, వేయొద్దు. ఇక్కడే పెట్టేయటం వలనండి మనకి మట్టిలో ఉంటుంది కాబట్టి అది కొంచెం కూల్గానే ఉంటుంది మట్టిలోంచి వెళ్తున్న వల్ల. ఇలా ఆ డబ్బా పెట్టడం వలనండి ఈ మొక్కకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్ళు అయితే తీసుకుంటుంది. బాగున్నాయి కదండి. నేను ప్రతిరోజు మల్లెపూలు అయితే కొనుక్కునేదాన్నండి, కానీ ఈ పెంచటం వచ్చాక వీటి మీద ప్రేమ ఎక్కువైపోతుందండి. ఎక్కువైపోయి కొయ్యలేకపోతున్నాను. పూలు రెండు కలిపి కోసేసుకుంటానండి. అలానే కనకాంబరాలు కూడా కోసేద్దాము. ఇలా మంచి వాసన వచ్చే పువ్వులు మన తోటలో ఉండటం వలన కూడా అండి పైకి వస్తామండి. ఇక్కడ కాసేపు కూర్చున్న మనకి చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఇలా ఇలా కోసుకోవటం వలన, మల్లి చెట్టు ఇలా కొయ్యటం వలన కూడానండి తొందరగా మనీ పక్క నుంచి మొగ్గలు రావటానికి కూడా ఉపయోగపడుతుందండి. పూసేసిన ఆ చిగురుల్ని గిల్లేసుకోవాలి. అలానే లేని మొక్క లేదండి వరలక్ష్మి గారికి, నేల మీద చాలా బాగున్నాయి. అసలు ఆ మొక్కలు చూసండి వరలక్ష్మి గారి దగ్గర నేను నేర్చుకోవాలండి చాలానే. నా వీడియో చూస్తాం అన్నది రాక కాదండి, ఒక అభిమానంగా చూస్తున్నారని నాకు అనిపించింది. మా అమ్మాయి నేను వెళ్ళామండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. వరలక్ష్మి గారు మీలాంటి వారిని స్నేహితురాలిగా ఇచ్చినందుకు ఆ భగవంతుడికి thank you చెప్తున్నానండి. ఎందుకంటే నేనేం చెప్పలేను. మరి ఎంత చక్కగా పూస్తున్నాయంటే ఒకరోజు కోసేస్తామండి, రేపటికే పువ్వులైతే రెడీ అవుతాయండి. ఇవి చాలా మనకి కాడ పొడవు రావటం చాలా లావుగా వస్తుంది. ఇది ఎక్కువ పువ్వులు కూడా పూయటానికి ఉపయోగపడుతుంది. ఎండ తాకిడికి కూడా ఈ చెట్టు తట్టుకుంటుందండి. నాకు వరలక్ష్మి గారు మీ కనకాంబరాలు కలర్ అయితే చాలా బాగుందండి. నేను కూడా తీసుకోవాలి ఆ కలరు, చాలా బాగుందండి. రా రాణి కలర్ రెడ్ అండి. ఇదేమో కనకాంబరం రంగు అంటాం కదండి, రెడ్ ఉంది, చాలా బాగున్నాయి. చాలా ఏపుగా కూడా ఉన్నాయండి. ఆవు ఎరువు బాగా దొరుకుతుందటండి. దాని గురించి మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి మీ తోట చూస్తుంటే. మా తోట దిష్టి చుక్కలా ఉందండి. వరలక్ష్మి గారు, మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. మరోసారి కలుద్దామండి. కలిసి మిమ్మల్ని తోటకు అనుమతి తీసుకుని మీ తోటని మన మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా పరిచయం చేయాలని ఉందండి. చాలామంది ఓడబ్ల్యూడిసి లేదు అంటున్నారండి. ఓడబ్ల్యూడిసి వేసవికాలం ఇస్తేనండి చాలా సులువుగా మొక్కలైతే పెరుగుతున్నాయండి. తర్వాత బియ్యపు కడుగు, గంజి ఇలాంటివి లేని వారు లేవని ఇబ్బంది పడొద్దండి. ఓడబ్ల్యూడిసి వేసుకుంటే చక్కగా మనకి ఇంకా అన్ని పోషకాలు అందులోనే దొరుకుతున్నాయి. నేను చేసే విధానం అన్నీ చెయ్యాలని అనుకోకండి, అన్నీ అవసరం లేదండి. ఎవరికి ఏది సులువు అనిపిస్తుందో అన్న ఉద్దేశంతో నేను ఇవన్నీ చెప్తున్నానండి. నేను చేసే ప్రతిదీ చెయ్యాలన్న రూల్ అయితే లేదు. మీకు ఏది దొరికితే అది చేసుకోండి. నేను ఒక వీడియో కూడా వివరంగా చెప్తానండి. ఎందుకంటే మాకు గింజ లేదమ్మా, గింజ నేను ఉడకబెట్టి చేస్తాను అలా చెయ్యొద్దండి. గింజి ఉడకబెట్టి మనీ దాన్ని మీరు పులబెట్టి అలా చెయ్యొద్దు. మీకు డిపో బియ్యం ఉంటే అండి మూట కట్టి ఒక బకెట్లో వేసుకుని అవి ఊరనిచ్చి ఆ నీళ్ళు కూడా మన మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. లేదా మనకి వరిపిండి ఉంటే ఊరబెట్టి చేసుకోవచ్చు. ఇవన్నీ కూడానండి ఓడబ్ల్యూడిసిలో వేసేసుకుని మనం ఆ నీళ్ళు వేసేసుకుంటే చాలండి. ఇక నేను చెప్పే లిక్విడ్లు అన్నీ కూడా మీకు అవసరం లేదు, ఓడబ్ల్యూడిసి ఉంటే చాలు. నేను లక్ష్మీ గారికి ఎంతో ఆత్రంగా పట్టుకుని వెళ్ళానండి. అయితే నేను అక్కడ అడ్రస్ దొరక్క ఇల్లు బండి దిగి అడుగుతూ వెళ్ళటం వలన ఒక ఆ బాటిల్ అయితే పారేశానండి. చాలా బాధ అనిపించింది నాకు.
నన్ను కలవటం ఒక వంతు అయితే, నా కోసం తెలుగు కామెంట్ నేర్చుకుని తెలుగులో కామెంట్ పెట్టడం మరొక ఆనందం అండి. చాలా హ్యాపీ కదండి. నేనైతేనండి వీడియోలు చూడటమే కానీ ఎవరికి కామెంట్ అయితే పెట్టేదాన్ని కాదండి. కానీ నా కోసం ఎంత కామెంట్ నేర్చుకుని పెట్టడం అంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మీ అందరికీ మరొకసారి నా ఛానల్ ఇవాళ ముందుకు వెళ్ళటానికి కారణం మీరే, నాకు మరో వీడియో తీయటానికి మీరేనండి. మీ కామెంటే నాకు రేపటి వీడియో కూడా నాకు ఉపయోగపడుతుంది. అక్క అది చెయ్యండి, అక్క ఇది చెయ్యండి అంటుంటే ఆ ఆనందం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చూసారా, ఇవి మనకి మంచి వాసన వస్తుందండి కనకాంబరాల్లో వేసుకుని కట్టుకుంటే కూడానే. మనకి ఇది మొరం మొరం కూడా వేసుకోవచ్చండి, కానీ చాలా ఇబ్బందిగా పెంచుతున్నామండి మొరాన్ని. కానీ ఇది చాలా సులువుగా పెరుగుతుంది. ఇది వినాయకుడికి ఇష్టమైన మాస్పత్రి అండి. చూసారా, ఎండలో ఉండకూడదు, డల్ అయ్యింది. ఇప్పుడు కటింగ్ చేశాను కదండి, దీనికి కాస్తంత ఎరువిచ్చి ఈ ఎండుటాకులన్నీ తీసేసుకునండి. మనం ఎరువిచ్చామనుకోండి మనీ కొత్త చిగుర్లు అయితే వస్తాయి. నీడనైతే పెట్టేస్తాను. మనం పెయింట్లు కూడా వెయ్యాలండి వీటికి. వరలక్ష్మి గారండి, అవునండి వరలక్ష్మి గారు, నా నా పద్ధతుల్లో నేను ఒక స్టాండ్ని తయారు చేసుకున్నాను నా లో లో బడ్జెట్లో. నాకులాగే మీరు డబ్బా చేయించాలా చెప్పండి? మీరు వేల కొలది కుండీలు పెట్టుకున్నారు మీ గార్డెన్లో, కానీ నేను చేసిన డబ్బాని అలానే మీరు చేయించారు అంటే అసలు నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదండి నాకు. మీరు ఎంతో సంతోషంగా నేను చేయించిన లాంటి డబ్బానే చేయించారండి. అది మీకు చూపిస్తాను. నేను ఈ డబ్బాని చూసి, అదేనండి ఈ స్టాండ్ని చూసి అప్పటికప్పుడు మంచి టిన్నుల్ని కోయించి ఇలా తయారు చేశారండి. అది మరీ నాకు ఇంకా ఆనందం అనిపించేసింది. ఇప్పుడు ఎవరి స్థాయికి వారు కొనుక్కుంటారు, నేను చెప్తుంటాను కదండి. ఒక నేనైతే పాత సామాను షాప్లో తీసుకుంటానండి డబ్బాల్ని. కొంతమంది మంచి, మా అమ్మాయి ఉందనుకోండి, మంచి కుండీల్లోనే పెట్టమ్మా, నాకు అలాంటి ఇలాంటి డబ్బాల్లో వద్దు అంటుంది. తన తన స్థాయిలో కొనుక్కుంటుంది. వరలక్ష్మి గారు వేల మీద కుండీలు కొనుక్కొని కూడా పెట్టుకునే పరిస్థితి ఉంది. కానీ నేను ఇలా చేయించానండి, ఇలా చేయించారండి. నాకైతే అబ్బా మరీ నన్ను ఫాలో అవ్వకండి, ఇలా చాలా ఇబ్బందిగా ఉంది నాకు కూడా. ఎందుకంటే దీనికోసం మీరు మీ ఇంట్లో వారు ఆవిడేంటి అలా చెప్తుంటే మనం ఇలా చేస్తున్నామేంటని మీ ఇంట్లో వాళ్ళు నన్ను తిట్టుకోకుండా తిట్టుకోనివ్వకుండా చెయ్యండి బాబు. నాకైతే అలా అనిపించింది. సౌజన్య అలాగేనండి, తన కారులో వెళ్ళి నేను కొనే సామాన్ లాంటి కొంటున్నాను పిన్ని అంటుంటే నాకు బాధ అనిపించింది. వద్దు తల్లి, నువ్వు నీ స్థాయిలో కొనుక్కో తల్లి, నేనేదో చెప్పానని అలా చెయ్యొద్దు అని చెప్పానండి. నేను నేను ఆ క్రాక్ షాప్లో తీసుకున్నాను మీ మీరు చెప్పినట్టుగానే అంటుంది. క్రాక్ షాప్లో అది వద్దు, నీ స్థాయిలో నువ్వు కొనుక్కో తల్లి అన్నాను. ఇలా అలా ఫాలో అవ్వకండి, ఎందుకంటే కొంతమందికి కొంత ఆదాయం లేని వారు ఇలా కొనుక్కుంటారని నేను వీడియో తీశాను కానండి, ప్రతి ఒక్కరూ ఇలా చెయ్యాలనే రూల్ అయితే లేదండి. మీకు ఎంతవరకు చేసుకోగలరో అలా చేసుకుని మొక్కలను పెంచుకోండి. ఎందుకంటే అండి వెనకాల వాళ్ళు ఏమంటారు అంటే, ఆవిడకి ఏదో పని లేదు వీడియోల కోసం చేసుకుంటుంది, మీరు ఇలా చెయ్యాలని వాళ్ళంటే నాకు కొంచెం బాధగా ఉంటుందండి. ఇలా బా బాగుందండి నాకైతే ఆ డబ్బా చేసి విధానం, నేను వస్తున్నానని చేయించి విధానం చూస్తే అండి నాకు యూట్యూబ్ నాకు చాలా చాలా ఇచ్చిందని గర్వపడుతున్నాను. మీ అందరికీ కూడానండి కామెంట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞురాలినండి నేను. చాలా హ్యాపీ అనిపించింది. ఈ చిన్న ఫ్యామిలీ నాకు చాలా సంతృప్తిని అయితే ఇచ్చిందండి. మాట్లాడటమే రాని నేను మీ అందరినీ మెచ్చుకున్నాను అంటే చాలా గర్వంగా ఉంది. యూట్యూబ్ వారికి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. చాలా చాలా సంతోషం. అలానే రాజమహేంద్రవరంలో చాలా మనకి మొక్కలు చా మొక్కలు ఉన్నాయండి, టెర్రస్ గార్డెన్లు ఉన్నాయి. వారందరి వీడియోలు తీయాలని నాకైతే ఉందండి. మీలో ఎవరికైనా గార్డెన్ ఉంటే నన్ను నాకు చిన్న కామెంట్ కానీ లేదా కబురు కానీ చెప్పిన నేను వచ్చి మీ మీ చా వీడియోని తీస్తానండి. ఎందుకంటే అండి ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెంచుతారు, పెంచే విధానాన్ని బట్టి మరొకరికి ఈ వీడియో ఉపయోగపడుతుందన్న ఉద్దేశం అండి, అంతే. అలానే కొంతమూరు వెళ్ళానండి, నాకు గిరి గార్డెన్ ఛానల్ వారు కూడా నన్ను చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఆహ్వానించారండి. ఎర్ర గార్డెన్ శాసకుమారి గారు కూడా నన్ను ఎంతో ఆప్యాయతతో నన్ను పిలిచి వీడియో అయితే తీయించారు. ఇదందరూ కూడా నన్ను ఇంకా చాలామంది ఉన్నారు, పేర్లు చెప్పుకుంటూ పోతే ఎన్ని ఎపిసోడ్లన్నా అవుతాయండి. ఇక వారందరికీ కూడా నేను కృతజ్ఞురాలిని. నేను ఒక చిన్న యూట్యూబర్నండి.
నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి నన్ను ఆదరించి ఇంత సపోర్ట్ ఇచ్చిన మీ అందరూ కూడానండి, పేరు పేరున ప్రతిరోజు నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నానండి. మన ఛానల్ ఎంత బాగా ఆదరించినందుకు మీ అందరూ కూడా. నన్ను చాలామంది అంటుంటారు, ఏదో డబ్బాల్లో రాళ్ళు వేసినట్టు గలగలా మాట్లాడేస్తావు, గట్టిగా మాట్లాడేస్తావు అంటూ ఉంటారు. నాకు ఇలాగే మాట్లాడటం వచ్చండి, నేను ఇలాగే మాట్లాడతాను. నా మాట్లాడే విధానమే మీతో చెప్తున్నాను. ఎంతమందికి నచ్చింది, కొంతమందికి ఎందుకు నచ్చట్లేదో తెలియదు కానండి, మీ అందరికీ నచ్చినందుకు మాత్రం నేను చాలా ధన్యురాలనండి. బుట్ట పువ్వులు కోస్తూ నాలో ఉన్న ఆనందం, సంతోషం మీతో పంచుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలానే మీ అందరి ఆదరాభిమానం మన ఛానల్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ మీకేనమ్మా ఈ పువ్వులు. ఉంటానండి మా చిన్నారులందరికీ bye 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 bye. మీ అందరికీ మీ అందరి మనసులో నాకెంత చోటు ఇచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీ అండి, చాలా సంతోషం. నేను ఇంకా కొంతమందినే కలిశానండి, ఇంకా చాలామంది ఉన్నారు నా మీద అభిమానంగా ఉన్నవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే అంకితం.